కైకేయి సుతుడైన భరతుడు వినయంతో అంజలి ఘటించి సత్యపరాక్రముడు తనకు అన్నయ్యగు శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఆర్య, మా తల్లి కైకేయీదేవి తృప్తికై నీవు వనవాస దీక్షను స్వీకరించితివి. చిత్రకూటమున ఈ రాజ్యపాలనమును న్యాసముగా అప్పగించితివి. దానినిప్పుడు నీకు యథాస్థితిలో తిరిగి అర్పించుచున్నాను. బలీయమైన వృషభము ఎంతటి భారంనైనను ఒంటరిగానే మోయగలదు. కానీ ఒక దూడ ఆ భారంను మోయజాలదు. అట్లే ఇంతటి మహారాజ్య పాలన భారంను వహించుటకు నేను అశక్తుణ్ణు. తీవ్రమైన జల ప్రవాహ వేగమునకు దెబ్బతిన్న ఆనకట్టను సరిచేయకుండా జలప్రవాహంను ఆపుట కష్టము. అట్లే రాజ్యమునందు ఏర్పడేడు ఛిద్రములను అదుపు చేయనిచో ఆ రాజ్యమును సురక్షితంగా నుంచుట కష్టము అని నేను తలచున్నాను. అన్నా, గుర్రం యొక్క వేగమును గాడిద అందుకొనజాలదు. హంస యొక్క సుందర గమనమును కాకి అనుకరింపజాలదు. శత్రువులను అదుపు చేయగల మహావీర, అట్లే రాజ్యరక్షణమునందు నీకు గల సామర్థ్యమును నేను.